మూడు రోజులుగా కొనసాగుతున్న ట్రెండ్ని నాలుగో రోజు ధోనీ కొనసాగించాడు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Play ఆఫ్స్కి select అయ్యి టాప్ టూలో ప్లేస్ కోసం ట్రై చేస్తున్న బడా టీమ్స్కి ఎలిమినేట్ అయిపోయిన టీమ్స్ షాక్ ఇస్తుంటే ఇప్పుడు గుజరాత్ టైటాన్స్కి ఈరోజు చెన్నై సూపర్ కింగ్స్ కూడా షాక్ ఇచ్చింది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో జరిగిన ఆఖరి లీగ్ మ్యాచ్ను ఏకంగా ఎనభై మూడు పరుగుల తేడాతో గెలుచుకుంది ధోనీ సేన. గుజరాత్ నరేంద్ర మోడీ స్టేడియంలో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న చెన్నై ఓపెనర్ల జోరుతో ఇన్నింగ్స్ను ప్రారంభించింది. ఆయుష్ మాత్రే పదిహేడు బాల్స్లోనే మూడు ఫోర్లు మూడు సిక్సర్లతో ముప్పై నాలుగు పరుగులు చేయగా మరో ఓపెనర్ డెవాన్ కాన్వే ముప్పై ఐదు బాల్స్లోనే రెండు సిక్స్లు ఆరు ఫోర్లతో యాభై రెండు పరుగులు చేశాడు. ఇక ఉర్విల్ పటేల్ కూడా పంతొమ్మిది బాల్స్లో ముప్పై ఏడు పరుగులతో రెచ్చిపోతే మిడిల్ ఆర్డర్లో వచ్చిన డెవాల్డ్ బ్రేవిస్ ఏబీ డివిలియర్స్ ఆట తీరుతో అదరగొట్టాడు. కేవలం ఇరవై మూడు బాల్స్లోనే నాలుగు ఫోర్లు ఐదు సిక్సర్లతో బ్రావిస్ యాభై ఏడు పరుగులు చేయడంతో చెన్నై సూపర్ కింగ్స్ ఈ సీజన్లో అత్యధికంగా రెండు వందల ముప్పై పరుగులు చేసింది. ప్రసిద్ధ్ కృష్ణ మాత్రమే గుజరాత్ బౌలర్లో రెండు వికెట్లతో ఆకట్టుకున్నాడు. ఇక రెండు వందల ముప్పై ఒక పరుగుల భారీ టార్గెట్తో బరిలోకి దిగిన గుజరాత్ తడబడుతూనే ఆడింది మొదటి నుంచి. సాయి సుదర్శన్ నలభై ఒక్క పరుగులు చేయడం మినహా మరే బ్యాటర్ కూడా కనీసం ఇరవై పరుగులు దాటలేకపోయాడు. చెన్నై బౌలర్లలో అన్షుల్ కాంబోజ్ పదమూడు పరుగులు ఇచ్చి మూడు వికెట్లు తీస్తే నూర్ అహ్మద్ ఇరవై ఒక్క పరుగులే ఇచ్చి మూడు వికెట్లు తీశాడు. జడ్డు కూడా రెండు వికెట్లు పడగొట్టడంతో గుజరాత్ టైటాన్స్ నూట నలభై ఏడు పరుగులకే ఆలౌట్ అయింది. ఫలితంగా ఈ సీజన్ని విక్టరీతో చెన్నై ఆఖరి స్థానంలో నుండి ముగిస్తే గుజరాత్ మాత్రం టాప్ టూ ప్లేస్ కోసం ఇక మిగిలిన టీమ్స్ ఫలితాల మీద ఆధారపడాల్సి ఉంది.